పవన్ పవన్ ని ఒక రేంజ్ లో లేపారు అనుకోవచ్చు ఆ biggboss లో ఉన్న కంటెస్టెంట్స్.
అంటే మొన్న సండే రోజు అయితే లేకపోతే మీకన్నా స్ట్రాంగ్ ఎవరు, మీతో ఆ, ఎవరు మీకు ఇబ్బందిగా I mean ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తారు అంటే అందరూ కూడా డిమాండ్ పవన్ ని చేయడంలో బాగా అనిపించింది. డిమాండ్ పవన్ కూడా రెండు సార్లు ఛాన్స్ వచ్చింది నిన్న రామేశ్వరం చూసినట్టు కూడా. సో ఎవరిని చేంజ్ చేసుకోవటం అంటే ఒకసారి ఇమానియల్ అప్పుడు ఆ, వేరే వాళ్ళు చేయడం, తర్వాత ఇమానియల్ చేయడం, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది. డెమన్ పవన్ అయితే చాలా అద్భుతంగా గేమ్ ఆడుతున్నాడు. సో తను తప్పుడు తెలుసుకున్నాడు. మీరు చూసారా, ఒకప్పుడు అభిజిత్ కూడా సేమ్ ఇదే స్ట్రాటజీ అయిందన్నమాట. ఒకప్పుడు అభిజిత్ తప్పు వేస్తే ఇట్లా మోకాళ్ళ మీద కింద పడి నాకైతే సార్ ఎప్పుడు సార్ తప్పు అయిపోయింది ఈసారి చేయను అన్నాడు, ఆయన కప్పు కొట్టాడు. సో డెమన్ పవన్ కూడా ఈసారి కాళ్ళ మీద పడి తప్పు అయిపోయింది కాబట్టి మేబీ ఈయన కూడా వచ్చే ఛాన్స్ ఉందంటే కనిపిస్తుంది. ఎక్కడికి అయితే చూద్దాం మరి ఏం జరుగుతుందో. చాలా స్ట్రాంగ్ అండి, మేము అనుకోలేదు ఆ, ఈ రీతు చౌదరి డిమాండ్ పవన్ ఓడిపోతారు, మీ లవ్ ట్రాక్ వర్కౌట్ రాదేమో అనుకున్నా, కానీ ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. చాలా జెన్యున్ గానే ఈ మధ్యలో ఒక లవ్ పేరు కనిపిస్తుంది. స్టార్టింగ్ మేము కూడా చాలా మీడియం అని చెప్పాము, ఇది అసలు కప్పటి నాటకం, అంతా ఫేక్ లవ్ స్టోరీ అనుకున్నా, కానీ సో నీకు చెప్తున్నా చాలా బాగుంది. ఓకే, మొన్న చూడు ఆ పడుతున్న కాలు పడ్డప్పుడు ఆ, రీతు చౌదరి కూడా సార్ సార్ వదిలే వదిలేసేయండి సార్ అని చెప్తుంటే అరే ఈ అమ్మాయి కూడా చాలా మంచిగా ఉంది, మరి తనుజాలకైతే ఫేక్ లేదు, ఆ, నాన్న నాన్న బాండింగ్ చెప్పట్లేదు, త- చాలా జెన్యున్ గా ఆడుతుంది. సో తనుజ కన్నా కూడా రీతు చౌదరి చాలా బెటర్. ఒకవేళ మీరు అన్న లేడీస్ కప్పు కొట్టాలి కప్పు కొట్టాలి కదా, కప్పు ఇస్తే ఇస్తే రీతు గేమ్ కానీ తనుజ కన్నా చేద్దామని కోరుకుంటున్నాను.
అయితే రీతూ చౌదరి ఈసారి తనుజ కన్నా బెటర్ అంటారా? అంటే రీతు చౌదరి ఒకళ్ళ దగ్గరే ఉండి బాండింగ్ తీసుకున్నది కదా, తనుజ అయితే మారింది.
హండ్రెడ్ పర్సెంట్ అవును చూడన్న, ఒక్కరి దగ్గర వా- ఆమెకు అనిపించిన ఫీలింగ్ షేర్ చేసుకుంటుంది.
ఆ.
కానీ ఏమైందంటే అందరి దగ్గరికి వెళ్తుంది, ఆ, భరణి గారి దగ్గరికి వెళ్తుంది, ఇమాన్ దగ్గరికి వెళ్తుంది, లాస్ట్ మన మాధురి గారి దగ్గరికి, మాధురి డైరెక్ట్ నామినేట్ చేస్తే మాధురి కావతా తన్నేసింది ఆమె. సో అట్లాంటి వాళ్ళు ఉండడం కన్నా ఒకరితోనే ఉండి ఒకరితో బాండింగ్ పెంచుకోవడం కరెక్ట్ కదా అనిపించింది. సో మీరు అవును ఇక్కడ లవ్ ట్రాక్ చాలా సార్ వర్కౌట్ అయినాయి. మన రాహుల్ సిప్లిగంజ్ కానీ అభిజిత్ కానీ లాస్ట్ టైం వచ్చింది కూడా నిఖిల్ అది ఏది నచ్చిందో. సో ఆ లవ్ ట్రాక్ కరెక్ట్ అయితే ప్రజలకు నచ్చింది. ఆ, వాస్తవంగా మొన్న మాదిరి అన్హెల్తీ బాండ్ అన్న కదా, అన్హెల్తీ బాండ్ కాదు హెల్తీ బాండ్ అనేది. సండే చూసిన తర్వాత నా ఆలోచన విధానం మారిపోయింది, రీతు చౌదరి మీద ఉన్న ఆలోచన.